కంటికి రెప్పోలే కాపాడుతుంటాడు, కంటి మీద కునుకు లేకుండా ఉంటాడు. ఆలి బిడ్డల తాను మరచిపోతుంటాడు, ప్రజలే తన కుటుంబం అంటాడు. అడుగు ఆగకుండా రెప్ప వాలకుండా దినదినము పోరాడుతాడు. పుట్టెడు దుఃఖము కడుపులో దాచి నవ్వుతో పలకరిస్తాడు, నచ్చజెప్పి సాగదోలుతాడు. ఎండల్లో మాడుతూ వానల్లో వణుకుతూ కొండంత బాధను గుండెల్లో దాస్తాడు. ఎక్కడేదేమైనా తానే ముందుంటాడు, ప్రజల కోసం తన ప్రాణమే ఇస్తాడు. పగలు రాత్రి పాటు పడుతున్నా మన పోలీస్ అన్న గొప్పనా, పగలు మాత్రమే ఉండి రాత్రి లేనట్టి సూర్యుడు గొప్పనా. ఎవరు గొప్ప వీరిలో ఎవరు గొప్ప, మన పోలీస్ అన్న కంటే ఎవరు గొప్ప. ఇక మరి సమాజ సేవలో ముందడుగేస్తాడు మరి పోలీస్ అన్న. ఎక్కడ ఏదేమైనా ఆపతికి సాపతికి ముందర ఉంటాడు పోలీస్ అన్న. ఇక ఆఖర కోస్తాల కల్లా ఆనదేవుని కోపానికి ఓ పోలీస్ స్టేషన్లో నీళ్లు చూసిర్రా. ఇక ఈ నీళ్లు తోసుట్లో కూడా, నీళ్లు ఎత్తిపోసుట్లో కూడా పోలీసు వాళ్ళే ముంగటున్నారు లా. ఇక మరి భారీ వర్షంతో హైదరాబాదు చైతన్యపురిలో ఇక ఈ రకంగా మరి పోలీస్ స్టేషన్లో జ్వరపడ్డాయట నీళ్లు. ఇక మడుగు మడుగు కంపు కంపు గాయి గత్తరవుతుందట. ఇక లాభం లేదని పాడైపోని ఇక పోలీసులే ఇగో ఈ రకంగా మొత్తం ఒకటే జంపుడు బేరం పెట్టిర్రులా. చూడురి పోలీసు వాళ్ళకు పాడిగాను, బయటికి వెళ్తే ఓ కష్టము, ఇంట్లో ఓ కష్టము, ఆఖరికి వస్తారు కల్లా పోలీసు వాళ్ళ కష్టం చెప్పవశం కాకుండా ఉందుల్లా. ఇక ఆనదేవుడు కూడా ఈ పోలీసు వాళ్లకు పెద్ద పని పెట్టిండుల్లా. పని పాడువాడా, పడని కానీ పడతలేడు. ఇక పట్నంలో పడేమో ఈ రకంగా పోలీసు వాళ్ళకు పని పెడుతుండు. పల్లెల పడవయ్యా రైతులకు మేలు చేయవయ్యా అంటే ఆనదేవుడు పడతలేడు. ఏం పాపమో ఏం పుణ్యమో పో.